నమస్తే, welcome to swecha TV. నేను మీ మధు. అటు హరీష్ రావు, ఇటు కేటీఆర్ టార్గెట్ గా రాజకీయాలు, కేసులు సాగుతున్నాయి. ఇక లాస్ట్ టార్గెట్ బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ అయినా అన్న సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. రాజకీయాల్లో కనికరం ఉండదు. రాజకీయంగా శత్రువు దొరికితే అంతే. ఇది రాజుల కాలం నుంచి వస్తున్నదే. రక్త సంబంధికుడైనా సరే సింహాసనం కోసం పోటీలోకి వస్తే కనికరం లేకుండా ఖతం చేయాల్సిందే. అప్పుడు కత్తితో నిర్మూలిస్తే ఇవాళ రాజకీయ పార్టీలు తమ రాజకీయ శత్రువుల కోసం చట్టాన్ని ఉపయోగిస్తున్నాయి. ఇది దేశ రాజకీయాల్లో సామాన్య విషయంగా మారింది. ప్రత్యర్థులను లొంగ తీసుకోవడానికి, రాజకీయంగా తమ దారికి తెచ్చుకోవడానికి, చివరకు రాజకీయ సమాధి కట్టడానికి కూడా చట్టపరంగా ఎలాంటి చర్యలకైనా సిద్ధమవుతున్నాయి పార్టీలు. అధికారంలో ఉన్న BJP, Congress, TDP, YCP, BRS అనుసరించిన తీరే నిదర్శనం అని చెప్పచ్చు. ఢిల్లీ నుంచి గల్లీ వరకు అన్ని చోట్ల ఇదే ట్రెండ్ నడుస్తుంది. ఇప్పుడు తెలంగాణ విషయానికి వస్తే ఆ నలుగురే టార్గెట్ గా రాజకీయాలు సాగిస్తున్నాయా అన్నది ఇప్పుడు చర్చ. ఎందుకంటే కేసీఆర్ అనే మొక్కను మొలవనిచ్చేది లేదని బహిరంగంగానే cm revanth Reddy వార్నింగ్ ఇచ్చారు. అంతకుముందు అదే రేవంత్ రెడ్డిని అప్పటి సీఎం కేసీఆర్ ఓటుకు నోటు కేసులో జైలుకు పంపారు. ఇక ఇప్పుడు బంతి cm revanth Reddy చేతిలో ఉంది. ఈ ఆట ఎలా మారుతుందో మనం వేచి చూడాల్సిందే. తెలంగాణలో రాజకీయంగా బీఆర్ఎస్ ను, కేసీఆర్ ను ఖతం చేయాలని రెండు జాతీయ పార్టీలు అటు బీజేపీ ఇటు కాంగ్రెస్ ప్రయత్నిస్తూనే ఉన్నాయి. ఈ రాజకీయ వైరం ఇప్పుడు రాజకీయాల్లో సహజమైపోయింది. అయితే బీఆర్ఎస్ లో ఆ నలుగురుపైనే అందరి దృష్టి. కేసీఆర్ కుటుంబ సభ్యులైన కేటీఆర్, హరీష్ రావు, కవిత అన్ని పార్టీలకు ఓ పొలిటికల్ రైవలరీస్ గా చెప్పాలి. అంటే ఆ నలుగురిని విమర్శిస్తే తప్ప బీఆర్ఎస్ ను విమర్శించినట్లు కాదు. గులాబీ పార్టీలో టార్గెట్ నేతలు ఎవరైనా ఉన్నారు అంటే ఆ నలుగురే. అందుకే ప్రతి రాజకీయ పార్టీ రాజకీయ నేత ఆ నలుగురినే విమర్శిస్తుంటారు. ఆయా పార్టీలకు సైతం స్వేచ్ఛగా బీఆర్ఎస్ నుంచి కౌంటర్ అటాక్ చేసేది కూడా ఆ నలుగురే. ఇప్పటికే బీజేపీ కవితను టార్గెట్ చేసి ఢిల్లీ మద్యం కుంభకోణంలో జైలుకు పంపించింది. ఇందులో నిజానిజాలు ఎలా ఉన్నా ఈ కుంభకోణంలో కవిత పాత్ర ఎంత అన్నది కోర్టు తన తుది తీర్పు ద్వారా వెల్లడించాల్సిందే. అప్పటి వరకు ఈ కేసులో కవిత నిందితురాలు అని మాత్రమే టెక్నికల్ గా చెప్పవచ్చు. ఒకవేళ అందులో కవిత పాత్ర ఉన్నా కోర్టులో నిరూపించకపోతే నిర్దోషిగా భావించాల్సిందే. దర్యాప్తు సంస్థలు ఆమెను దోషిగా నిరూపిస్తే శిక్ష అనుభవించాల్సిందే. ఏది ఏమైనా ఇది పొలిటికల్ టార్గెట్ గా సాగుతుందన్న చర్చ మాత్రం సర్వత్రా నెలకొంది.
తర్వాత మాజీ మంత్రి హరీష్ రావుపై ఇటీవలే ఫోన్ ట్యాపింగ్ కేసు నమోదైంది. హరీష్ రావు తన ఫోన్ ట్యాప్ చేయించారని సిద్దిపేటకు చెందిన కాంగ్రెస్ నేత కేసు పెట్టారు. అరెస్టు ఊహించిన హరీష్ రావు హైకోర్టు నుంచి ముందస్తు బెయిలు తెచ్చుకున్నారు. అయితే ఈ కేసు దర్యాప్తు ఎలా సాగనుంది, ఈ కేసులో హరీష్ రావు టార్గెట్ గా ఏం జరుగుతున్నది అన్నది మాత్రం తేలాల్సి ఉంది. అయితే ఇది కూడా రాజకీయంగా తనను దెబ్బ కొట్టేందుకు రేవంత్ సర్కార్ పన్నుతున్న కుట్రగా హరీష్ రావు ఖండించారు. మున్ముందు ఆయన పాత్ర ఎంత ఉంది, ఈ కేసులో హరీష్ రావును జైలుకు పంపేలా ప్రభుత్వ దర్యాప్తు సాగుతుందా, దీన్ని ట్రబుల్ షూటర్ హరీష్ రావు ఎలా ఎదుర్కొంటారు అన్నది మాత్రం వేచి చూడాల్సిందే. Next target KTR. BRS working president KTR మాజీ మంత్రి, బీఆర్ఎస్ లో నెంబర్ 2. ఇప్పుడు కేటీఆర్ వంతు వచ్చింది. ఫార్ములా ఈ రేసింగ్ వ్యవహారంలో అప్పుడు మంత్రిగా ఉన్న కేటీఆర్ పై విమర్శలు వచ్చాయి. 2023లో హుసేన్ సాగర్ తీరాన నిర్వహించిన ఈ రేసింగ్ కు సంబంధించి విదేశీ సంస్థకు 55 కోట్లు చెల్లించారన్నది ప్రధాన ఆరోపణ. ఇందులో కేటీఆర్ పాత్ర ఉన్నట్లు ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. కేబినెట్ అనుమతి లేకుండానే ఈ మొత్తం విదేశీ సంస్థకు అప్పనంగా చెల్లించాలని కాంగ్రెస్ ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. అంతేకాకుండా ఓ విదేశీ సంస్థకు డబ్బులు చెల్లించాలంటే ఆర్బీఐ అనుమతి అవసరమని, అలాంటి ప్రొసీడింగ్స్ ఏవీ లేకుండా చెల్లింపులు జరిగాయని ఆరోపిస్తున్నారు. దీనిపై కేటీఆర్ జైలుకు వెళ్లడం ఖాయమని సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి బహిరంగ ప్రకటనలు చేస్తూనే ఉన్నారు.